మందమర్రి ఏరియాలోని కాసిపేట 1వ గనిలో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందిన మెకానికల్ ఫోర్మెన్ ఒడ్నాల రాజయ్యను శనివారం కాసిపేట 1వ గని ఆవరణలో గని మేనేజర్ భూశంకరయ్య పూలమాలలు శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనంతరం బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్, ఉపాధ్యక్షులు బియ్యాల వెంకటస్వామి, ఫిట్ సెక్రటరీ మినుగు లక్ష్మీనారాయణ, మేడ సమ్మయ్య, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, ఉద్యోగులు, కుటుంబ సభ్యులు పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించారు. బెల్లంపల్లి బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్ మాట్లాడుతూ రాజన్న 37 సంవత్సరాలు సింగరేణిలో సుదీర్ఘ సేవలు అందించి క్రమశిక్షణతో తోటి ఉద్యోగులతో స్నేహపూర్వకంగా మెదిలి మంచికి మారుపేరుగా ఉంటూ అందరి మన్ననలు పొందారని అన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారానికి ముందుండేవారని అన్నారు. ట్రేడ్ యూనియన్ నాయకునిగా అనేక సేవలు అందించారని, కార్మికుల మన్ననలు పొందిన వ్యక్తిగా మంచి నాయకుడని అన్నారు. పదవీ విరమణ అనేది అనివార్యమని, ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందడం తప్పనిసరి అని పేర్కొన్నారు. రాజయ్య శేష జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో vice president Medipalli Sampath, J Ravinder, INTUC కేంద్ర ప్రచార కార్యదర్శి Banna Lakshman Das, fit secretary Ravinder, SC ST association Kanukula Tirupati, Krishna, CITU నాయకులు వెంకటస్వామి, దెబ్బ తిరుపతి, ఉద్యోగ సంఘాలు మున్నూరు కాపు సంఘం మండల నాయకులు సిద్ధం తిరుపతి, అగ్గి సత్తయ్య, ఉష్ణమల్ల గోపాల్, చెట్టి శ్రీధర్, అనిల్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వేముల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యలో పనిచేసి చాలా కాలం ఈరోజు పదవి విరమణ పొందుతున్న ఒడ్నాల రాజన్న వారి కుటుంబ సభ్యులకు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు విచ్చేసిన మన గని మేనేజర్ గారికి, సేఫ్టీ ఆఫీసర్ గారికి, డిప్యూటీ మేనేజర్ గారికి, ఆఫీసర్స్, అలాగే ఏఐటీయూసీ బ్రాంచ్ వైస్ ప్రెసిడెంట్ బియ్యాల వెంకటస్వామి గారికి, పిట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ గారికి, రాజేందర్ గారికి, కమిటీ సభ్యులకు, ఆఫీసర్స్, ఉద్యోగులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా ఇతర యూనియన్ నాయకులకు, పార్టీ సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా Singareni collieries workers union AITUC తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఒడ్నాల రాజన్న గారు 37 సంవత్సరాలు సుదీర్ఘంగా సింగరేణిలో సేవలు అందించి ఈరోజు పదవి విరమణ పొందుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజన్న గారికి నాకున్న అనుబంధ సంబంధం ట్రేడ్ యూనియన్ రీత్యా వేరే ఉన్నా మంచి రిలేషన్స్ ఉండేది. ఏ విషయంలో అయినా షేర్ చేసుకొని మంచికి మారు పేరుగా ఉండి సమస్యను పరిష్కరించడంలో ముందుండేది. ట్రేడ్ యూనియన్ నాయకునిగా కూడా
మరి ఇప్పుడు చూస్తుంటే దాదాపు 2.5 గంటల నుంచి రాజన్న గారి పైన ఇంతమంది అభిమానం చూపెట్టడం కనబడుతుంటే, ఈ రాజన్న గారికి అంతమంది అభిమానం పొందినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. సో నేను ఎప్పటి నుంచో నాకు ఒకటి కోరిక, ఒక లక్షణం కావాలని, అసలు కోపం రాకుండా ఉండాలి, చిరునవ్వుతో ఉండాలి అని అనుకుంటా, కానీ సాధ్యం కావట్లేదు. కానీ రాజన్న దగ్గర మాత్రం అది కనబడుతుంది, అది బాగా మంచిగా వస్తుంది. సో ఇదే సంతోషకరమైన ఆ ఫేస్, ఆ చిరునవ్వు ఫేస్ కంటిన్యూగా ఉండాలని కోరుతూ, అలాగే ఇంతకుముందు రాజన్న గారిని అక్కడి నుంచి గేట్ దగ్గర నుంచి ఇక్కడ తీసుకురావడానికి ఎంత ఉత్సాహం చూపెట్టిండో, ఈ లేట్ కూడా కవర్ చేసి అదే ఉత్సాహంతో ఈరోజు అవుట్పుట్ కూడా తీసుకురావాలని కోరుతూ, సో మొబైల్ మాట్లాడుతూ మన బైక్ల మీద దారిలో కనబడుతూనే ఉంటాయి, అట్లా ఇట్లా పెట్టేస్తారు, మొత్తం చెయ్యి పెట్టేసి మళ్ళీ ఓవర్టేకులు చేసుడు మళ్ళీ దాంట్లో. దయచేసి అంత తొందరపడి పోవాల్సినంత అవసరం లేదు. ఒక నిమిషం మాట్లాడి లేదా తర్వాత మాట్లాడతా అని చెప్పేసి అయినా పోవచ్చు. మొబైల్ డ్రైవింగ్ కానీ, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్.